సంపద సృష్టిస్తామని చెప్పి ఏ రకమైనటువంటి సంపదను సృష్టిస్తున్నారు మీరు? మట్టి మీద, ఇసుక మీద, జూదం మీద, మందు మీద. ఇందులో భాగంగానే మీరు యువతకు ఏమిస్తున్నారు? ఇందులో జాబ్స్ ఇస్తున్నారు మీరు. ఏంటి, క్లబ్బుల్లో వెయిటర్స్ కింద, లేకపోతే ఈ మందులు, ఈ షాప్స్ ఓనర్స్ కింద, ఏ షాప్స్ వాళ్ళ ఇళ్ళ దగ్గర ఇలాంటి జాబ్స్ ఇస్తున్నారు. ఇప్పుడు యువత ఎందుకు ఇప్పుడు పోరాడుతుంది? మాకు చదువుకోవటానికి, ఉద్యోగాన్వేషణకు కావలసినటువంటి అర్హత సాధించడానికి, నైపుణ్యాన్ని కావించడానికి మాకు ఇమ్మని మొత్తుకుంటాం. కానీ మీరు చేస్తుందేంటి? ఉన్న ఉద్యోగాలను పీకేస్తున్నారు. ఇప్పటికే చాలా ఉద్యోగాలు పీకేశారు. ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాల్సిన రోజు వస్తుంది. మీ వైఫల్యాలని మొత్తాన్ని ఎవరు కంటగడుతున్నారు? మీరు ప్రతిపక్షాన్ని కంటగడుతున్నారు. ఈ దేశంలో ప్రజాభిమానం ఉన్నటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. బయటకు వస్తే ప్రజలు ఎలా వస్తారో మీకు తెలుసు. అన్నీ తెలిసి మీరు తిరుపతిలో ఏం చేశారు, సింహాచలంలో ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే ప్రజాబాహుళ్యం వస్తుందని తెలిసి అనంతపురంలో ఏం చేశారు, సత్తెనపల్లిలో ఏం చేశారు? మీ ఉద్దేశం మీ వైఫల్యాల్ని ప్రతిపక్షం నేత మీద నెట్టాలనేదే మీ ప్రధాన ఉద్దేశం, అంతకు మించి ఏం లేదు. మీరు అన్నీ తెలిసి ఫెయిల్ అయ్యారు కదా, తిరుపతిలో ఫెయిల్ అయ్యారు, సింహాచలంలో ఫెయిల్ అయ్యారు. ఇదే విధంగా ఈ వైఫల్యాలను ఎవరి మీద నెట్టాలా? మేము నియమ నిబంధనలను విధించాం, ఇంతకుముందు లేవా? తిరుపతిలో లేవా? సింహాచలంలో లేవా? మరి ఎందుకు జరిగినాయి? అనంతపురం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రజాబాహుళ్యం వస్తుంది, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నేత పాత్ర అనిర్వచనీయమైంది, ఖచ్చితంగా బయటకు వస్తారు. ఖచ్చితంగా మీ పర్మిషన్ అడిగారు, తెలుసు కదా మీకు ఎంతమంది ప్రజలు వస్తారో. అనంతపురంలో చూశారు, పొదిల్లో చూశారు. ప్రజా సంరక్షణ బాధ్యత మీది కాదా? మీరు ఇవ్వరా? ప్రజలకు ఇవ్వరా? ప్రజల సంరక్షణ బాధ్యత మీది కాదా? ఖచ్చితంగా మీరు ఫెయిల్ అయ్యారు. సింహాచలంలో ఫెయిల్ అయ్యారు, తిరుపతిలో ఫెయిల్ అయ్యారు, ఇప్పుడు కూడా అంతే. కాకపోతే మీరు చేస్తుందేంటి? ఈ వైఫల్యాన్ని ఎవరి మీదకి వేస్తున్నారు? మీరు ఎవరి మీదకి నెడుతున్నారు చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు మీరు బయటకు వస్తే మేము మీకు రక్షణ ఇవ్వలేము, కాబట్టి మీ రక్షణ మీరు చూసుకోండి, మీకోసం వచ్చే ప్రజల బాధ్యతను కూడా మీరే వహించాలని చెప్పండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ బాధ్యతను వహిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరు ఒప్పుకోండి, మేము చేయలేం, జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మేము చేయలేమని ఒప్పుకోండి, పార్టీ చూసుకుంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రతి వ్యక్తి సంరక్షణ చూస్తుంది, ఖచ్చితంగా విజయవంతం చేస్తుంది. మీరు ప్రజల్ని మోసం చేసిన తర్వాత ప్రతిపక్ష పార్టీగా మేము చేయాల్సిన పని మేము చేస్తాం ఖచ్చితంగా. మీరు చేయలేమంటే చెప్పండి, ఖచ్చితంగా మా బాధ్యతలు మేము స్వీకరిస్తాం. దయచేసి సంపద సృష్టి, మీరు మీ పార్టీకి సంపద సృష్టిలో భాగంగా మీరు ఉద్యోగాలు, ఎలాంటి ఉద్యోగాలు ఇచ్చారో మీరు చూశారు కదా. గవర్నమెంట్ తరపున ఉద్యోగాలు అన్ని డిపార్ట్మెంట్లు, ఏ డిపార్ట్మెంట్ని వదలలేదు మీరు. మొత్తం వాలంటీర్స్ దగ్గర నుంచి, తర్వాత ఏపీఎండిసి నుంచి, బెవరేజ్ కార్పొరేషన్ నుంచి, తర్వాత వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి ఎంతమందిని తీసేశారు మీరు. కాబట్టి ఖచ్చితంగా మీరు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. మీరు మోసం చేసి వచ్చారు, ఈ మోసానికి ప్రతిఫలం చెల్లించుకోవాల్సి ఉంటుందని తెలియజేస్తాను.